ప్రకాశం జిల్లా నర్సింగోల్ గ్రామంలోని శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర ప్రత్యేక లింగరూప శనీశ్వరాలయ ప్రధాన అర్చకులు స్వర్గీయ జ్యోతిష పండిట్ జంధ్యాల చంద్రభాస్కర శాస్త్రి స్మృతివనంలో ఏర్పాటు చేసిన పంచలోహ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం రామకృష్ణ శాస్త్రి ఆధ్వర్యంలో అశేష భక్తజన సందోహం నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి, దామచర్ల పూర్ణచంద్రరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ శాస్త్రి గారు జ్యోతిష్య మరియు వాస్తుశాస్త్రంలో గొప్ప ప్రాముఖ్యత కలిగిన వారని, శాస్త్రి గారికి తమ కుటుంబానికి ఎంతో దగ్గర సంబంధాలున్నాయని, నర్సింగోలు శనీశ్వరాలయం రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు రావడానికి శాస్త్రి గారు ఎంతో కృషి చేశారని, శాస్త్రి గారి జ్ఞాపకార్థం ఆయన స్మృతివనంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నట్లు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు.
ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ సముద్రస్య గృహాయిమే. తర్వాత చుట్టూ కూడా వృక్షాలు 25 నక్షత్రాలకు సంబంధించినటువంటి వృక్షాలు రత్నాలు కూడా ఇలా ఉంటాయి. ఇది చిత్తా నక్షత్రం అనుకోండి, చిత్తా నక్షత్రానికి సంబంధించినటువంటి జాతకులందరూ కూడా మారేడు చెట్టును పూజించాలి. తర్వాత చెట్టుకు సంబంధించినటువంటి వాద్య నక్షత్రం అంటే రాహుకు సంబంధించినటువంటి శాస్త్రం ధారయతాన్ ధ్రువం అయం ముహూర్తస్సు ముహూర్తో శుభముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంత సానుకూల్యత
సూర్యాదీనాం నవానాం బలసిద్ధిరస్తు.
ఓం
కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సద్యో జాతం
జాతం ప్రవద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాది
భవే భవే నాతి భవే భవస్య.
బృహస్పతి ప్రసూత. ఓం శుక్రంతే అన్యద్యజతంతే అన్యద్విషరూపే అహనీద్యౌరివాసి విశ్వాహి మాయా భద్రాతే పూషన్నిహిరాతిరస్తు.
సంతోషమైన విషయం. ఎందుకంటే నర్సింగోల్లో ఒక మన ఈ టెంపుల్ని, శనేశ్వర టెంపుల్ని ఎంతో డెవలప్ చేశారు. చుట్టుపక్కల కొన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి శనేశ్వర టెంపుల్కి రావటం, పూజలు చేసుకోవటం, ఎన్నో కార్యక్రమాలని ఆయన ఉన్న టైంలో చాలా చేశారు. అదేవిధంగా మా కుటుంబానికి కూడా బాగా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఏదున్నా కూడా ఆయన వాస్తు కానీ, జరగబోయే విషయాలు కానీ, ఏ విధంగా మనకి ప్రతి మనిషికి ఈ గ్రహాల వల్ల నష్టాలు మంచిది అన్నీ కూడా చెప్పి కరెక్ట్ ట్రాక్లో కూడా పెట్టడానికి కూడా నైపుణ్యమైన వ్యక్తి. ఆయన 2-3 సార్లు హైదరాబాద్లో కూడా ఇంటికి రావటం కానీ, ఈ గుడికి కూడా నేను కూడా చాలాసార్లు రావటం కానీ అన్నీ కూడా కార్యక్రమాలు చేసాం. ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోవటం చాలా దురదృష్టకరం. అలాంటి గురూజీది ఈరోజు జ్ఞాపకార్థంగా ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం కూడా, శృతివనంలో పెట్టుకోవటం చాలా సంతోషమైన విషయం. ఆయన్ని కూడా అందుకే ఆయన ఆత్మశాంతి జరగాలి. ఎంతోమంది భక్తులను తయారు చేసి ఈరోజు ఈ నర్సింగోల్ని చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో నడిపిన వ్యక్తి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ ఊరు నర్సింగోల్ అనగానే ఆయన గుర్తుండేటట్టుగా ఈరోజు ఆయన విగ్రహం పెట్టుకోవటం కూడా చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ కూడా పిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నివసిస్తున్న స్థలం జంధ్యాల గురూజీ గారి దివ్యస్థలం, సన్నిధానము అంటారు. అలాగే ధ్యాన మందిరం ఇక్కడ గురువు గారి జ్ఞాపకార్థం ఇక్కడ సన్నిధానం నిర్మించడం జరిగింది. అనగా జ్ఞాపకార్థమే పంతులు గారు ఇంటికి అనుకోవచ్చు మీరు. ఎందుకంటే వారి ఆశయం గ్రహం మూలం సర్వం జగత్. గ్రహాలే ఈ యొక్క ప్రకృతిని శాసిస్తున్నాయి. గ్రహాల మూలకంగానే మొత్తం కూడా నడుస్తుంది. పంచభూతాల సాక్షి. అందుకనే గాలి, నీరు, వాయువు ఇట్లా చెప్తూ ఉంటారన్నమాట పెద్దలు. అటువంటి దివ్యక్షేత్రం 27 నక్షత్రాలు, నవమూలికలు, పంచభూతములు, అట్లాగే ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు, అలివేలుమంగా సమేత వెంకటేశ్వరుడు అని చెప్తుంటారు. అంటే గ్రహము దైవము రెండు కలిస్తే పరిపూర్ణమవుతుంది అని చెప్తూ ఉంటారు. వారు జ్ఞాపకార్థం వారి యొక్క ఆలోచన మేరకు 27 నక్షత్రములకు సంబంధించినటువంటి గుడులు కట్టాలనేది వారిది సంకల్పం. అయితే ఏది కూడా మనిషి రూపంలో వచ్చిన వారు ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే. అట్లాగే కాలానుగుణంగా వారు వెళ్ళిపోవడం జరిగింది. వారి తదనంతరం నేను వారి అల్లుడు గారైన నా పేరు రామకృష్ణ శాస్త్రి అంటారు. నేను ఈ యొక్క కార్యక్రమాన్ని యొక్క బాధ్యతలు చేపట్టడం జరిగింది. వీటన్నిటికీ కూడా వెనక ఉండి నడిపిస్తున్న వారు అందరూ కూడా ఈ యొక్క గ్రామ ప్రజల సహకారంతో ఇటువంటి దివ్య పెద్ద కార్యక్రమం ఇది. ఎందుకంటే 27 నక్షత్రాలకు సంబంధించిన చెట్లు తేవటం అంటేనే ఒక పెద్ద యజ్ఞం అనమాట. ఎన్నో చోట్ల తిరిగి దానికి సంబంధించినటువంటి చెట్లు తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు. అట్లాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి చెట్లు, అట్లాగే తిప్పతీగ అంటారు. తిప్పతీగ అనేది చాలా పెద్ద, ఎందుకంటే ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు నక్షత్ర ప్రకారం హోమం చేస్తున్నప్పుడు తిప్పతీగ వాడాలని ఎప్పటి నుంచో నానుడి. అట్లాగే తిప్పతీగ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఎక్కడో నాటామో అనే దానికన్నా కూడా ఒక సన్నిధానం ఏర్పాటు చేసి వారికి ప్రీతికరమైన వారికి దివ్య మంగళ స్వరూపాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. అట్లాగే నవగ్రహాలు, వారు ఇప్పుడు కూడా నవగ్రహాలు నవగ్రహాలు అంటుంటారు కాబట్టి నవగ్రహ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అంటారు. అంటే తల్లి, తండ్రి, గురువు, దైవము. తదుపరి మనం ఎక్కువగా పూజించవలసింది గోమాత. ఎందుకంటే ఒక గోవును కానీ పూజిస్తే సర్వదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది అంటారు. అటువంటి గోశాలకి నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మన నర్సింగోలు క్షేత్రం అంటేనే లింగరూప శనీశ్వర క్షేత్రం అనే స్థితికి తీసుకొచ్చిన వారు మన జంధ్యాల శాస్త్రి గారు. వారు జంధ్యాల శాస్త్రి గారు లింగరూప శనీశ్వరుడు, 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 శనీశ్వరుడే లోకేశ్వరుడు, లోకేశ్వరుడే కలియుగేశ్వరుడు, కలియుగేశ్వరుడే నర్సింగోలు లింగరూప శనీశ్వరుడు అనే భావనతోటి ఇన్నాళ్ళు తీసుకొచ్చి ఒక మంచి పొజిషన్కి తీసుకొచ్చారు. వారి యొక్క ఆశయాన్ని వమ్ము చేయకుండా ఇక నక్షత్ర వనాన్ని అంతకన్నా కూడా ఇంకా మంచి ఒక ఉన్నత స్థితికి నేను తేగలుగుతానని ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, నా వెనక ఉన్న నడిపిస్తున్నటువంటి ఆ జగన్మాత దక్షిణ ముఖాంబికా స్వరూపిణి పార్వతీమాత అనుగ్రహం, అంతేకాకుండా రచయితల సంఘం అధ్యక్షుడు గారు ఇక్కడే ఉన్నారు పొన్నూరు శ్రీని గారని, ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు శేషాచార్యులు గారని, మన ఇటు చూసినట్లయితే మన సత్య గారు వాళ్ళు అంటే దామచర్ల సత్య గారు, పూర్ణచంద్రరావు గారు అయితే, జనార్దన్ గారు అయితే, మన శ్రీనివాసరెడ్డి గారు అయితే, ఎటు చూసిన మొత్తం అందరి యొక్క సహకారంతో గొప్ప కార్యక్రమాన్ని నిర్మాణం చేయడం జరిగింది. వాళ్ళ యొక్క అందరూ కూడా ఇక్కడి నుంచి కూడా ఇక్కడ ఇప్పటి వరకు నడిపించడం ఒక బాధ్యత అయితే, ఇక్కడి నుంచి ఒక ఉన్నత స్థితి తీసుకొచ్చే బాధ్యత అందరూ కూడా భుజాల మీద మోస్తారని ఈ యొక్క కార్యక్రమాన్ని వీళ్ళందరూ కష్టపడటం ఒక ఎత్తు, మీరు 10 మందికి తెలియజేసేవారు ముఖ్యంగా మీరే మీడియా మిత్రులు కాబట్టి మీ అందరికీ కూడా ఆ యొక్క నవగ్రహ దేవతల అనుగ్రహము, నక్షత్ర దేవతలకు అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని, రేపు రాబోయే రోజుల్లో గురుగారు మా అబ్బాయికి పిల్లోడు పుట్టాడండి, పలా నక్షత్రం అశ్విని నక్షత్రం ఎక్కడ చేయాలంటే శాంతి అంటే మన నరసింహ దివ్యక్షేత్రానికి రండి అయినా ఆ యొక్క జమ్మి చెట్టు ఇప్పుడు అశ్విని నక్షత్రానికి సంబంధించిన చెట్టు వద్దే ప్రదక్షిణ చేయటము, దండం పెట్టుకోవడము, శాంతి చేయించుకోవడానికి ఒక గొప్ప అవకాశంగా మీరందరూ కూడా తీసుకొని 10 మందికి తెలియజేసి మీరందరూ కూడా ఉన్నత స్థితికి చేరాలని, ఈ యొక్క స్థలాన్ని ఒక అభివృద్ధి చేయాలని సంకల్పం ప్రతి ఒక్కరికి లభించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఆ తల్లి దీవెనలు ఎప్పుడు నాకు లభించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్.